కవ్వించకే ఓ ప్రేమ పార్ట్ ఫోర్టీన్, రచన మీనా కుమారి గారు. మధుసూదన్ గారు ఆనందంగా చూస్తున్నారు. ఇన్నాళ్లకు తన భార్య జ్ఞానేశ్వరిలో వచ్చిన మార్పును గమనించి, నానమ్మ మీరు లేవండి ముందు అంటూ మహతి తన నానమ్మను తీసుకెళ్లి ఆమె రూమ్లో బీరువాలో ఉన్న పట్టుచీర ఇచ్చి, ఇది కట్టుకోండి నానమ్మ, మీరు ఇలా ఉండకూడదు, ఆ నగలు పెట్టుకోండి, మీరు ఎంతో అందంగా రెడీ అవ్వాలి, మీరు ఎప్పట్లాగానే కనిపించాలి, మీరు ఇలా ఉంటే నాకు ఏడుపు వస్తుంది అన్నది మహతి ఏడుపు గొంతుతో. బంగారు తల్లివి, నీకు ఎవరి గుణాలు వచ్చాయి తల్లి? ఇన్నాళ్ళు నాకు లేని జ్ఞానం నీకు ఇంత చిన్న వయసులోనే ఉంది. నువ్వు నా మనవరాలని చెప్పుకోవడానికి ఇప్పుడు నేను గర్వపడుతున్నాను. మీ నాన్నకు చెప్పి నువ్వు మీ అమ్మా నాన్నలతో ఆనందంగా ఉండేలాగా, మనమంతా కలిసి ఉండేలాగా మీ తాతగారు ఏర్పాటు చేసిన సిటీలోనే ఉందాం. నువ్వు బాగా చదువుకోవాలి, చదువుకోవాలి తల్లి, నా నిర్ణయానికి తిరుగులేదు. ఇక నువ్వు ఏ విషయానికి కూడా ఇబ్బంది పడకూడదు. మీ నాన్నంటే నీకెంత ప్రేమో నేను చూసేదాన్ని, కానీ అప్పుడు గమనించలేదు తల్లి, ఇప్పుడు గమనిస్తున్నాను. ఎంత ప్రేమ లేకపోతే ఏ రోజు కూడా ప్రేమగా చూడని నన్ను ఎంత ప్రేమగా చూస్తున్నావంటే మీ నాన్నంటే నీకెంత ప్రేమ ఉంటుంది. మైత్రి అంటే నీకెంతో ఇష్టం కదూ, అందుకే మనమంతా కలిసి ఉండేలాగా ఏర్పాటు చేస్తాను అని చెబుతున్న నానమ్మ వైపు ఎంతో ఆనందంగా చూసింది మహతి. నిజంగా నాన్నగారు వాళ్ళు మనతో ఉంటారా నానమ్మ అని అడుగుతున్న మహతిని చూసి ఆ కళ్ళల్లో ఆనందాన్ని చూసి సంతోషపడి నవ్వింది జ్ఞానేశ్వరి. నానమ్మ మనవరాలు ఇద్దరూ ఒకటైపోయారు, తాతగారిని మర్చిపోతారా అన్నారు మధుసూదన్ గారు నవ్వుతూ. లేదండి, ఇన్నాళ్ళు నేనేమీ తెలుసుకోలేదు, మీ మనసును బాధ పెట్టాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, అలాగే ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెట్టుండవచ్చు. ప్రేమతో ఆలోచిస్తే ప్రతి విషయం కూడా నిజమేగా, కరెక్టేగా అనిపిస్తుంది. ప్రేమ ఉంటే తప్పులను కూడా క్షమిస్తారు, అర్థం చేసుకుంటారని అర్థమవుతుందండి. మహర్షిని కూడా మనతో ఉండమని చెప్పవచ్చు అంటున్న భార్య వైపు మరింత చిత్రంగా చూశాడు మధుసూదన్ గారు. అజ్ఞానంతో ఇన్నాళ్ళు ఒంటరితనాన్ని భయంకరంగా ఒక తపస్సులా అనుభవించిన జ్ఞానేశ్వరికి ఆ భగవంతుడు వరాన్ని ఇచ్చినట్లుగా ఆమె ప్రతి విషయాన్ని అర్థం చేసుకునే తీరు చూసి ఇక తన కుటుంబానికి ఏ ఇబ్బంది లేదు అని ఆనందపడ్డారు మధుసూదన్ గారు. మహతి కోరినట్లుగా జ్ఞానేశ్వరి ఎప్పటిలాగానే ఖరీదైన చీర నగలు పెట్టుకొని ఒకప్పటిలా దర్పంగా తయారయ్యి ఆమె కూర్చునే కుర్చీలో కూర్చుంది. మధుసూదన్ గారి పక్కనే ఆ కుర్చీని జరుపుకుంది. వారిద్దరికీ మధ్యలో మహతికి కుర్చీ వేయించింది. ఇప్పుడు వారిద్దరినీ చూస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. ఒకప్పుడు ఆ ఇంట్లో పనిచేసే పని మనిషి గంగ మధుసూదన్ గారు వచ్చారని తెలిసొచ్చింది. తన జామ్మ బామ్మతో రెండు కళ్ళు చాలలేదు. అమ్మ, ఎప్పుడూ ఇలా చూడాలనుకునేదాన్ని, ఈరోజు నిజంగా ఇది చూడ్డానికి నేను సిటీ వెళ్లకుండా ఇక్కడే ఉన్నాను అని మనసులోనే అనుకుంటూ ఆనందపడిపోయింది గంగ. మహతి ముఖంలోని సంతోషాన్ని చూసి అసలే బంగారు బొమ్మలా ఉండే మహతి ఆ సంతోషంలో మరింత మెరిసిపోతోంది అని మనసులో అనుకొని సంతోషపడింది జ్ఞానేశ్వరి. నీ మనవరాల్ని చూసుకొని మురిసిపోతున్నారు మధుసూదన్ గారు. నళినితో మహాదేవ్ మాట్లాడుతూ, అమ్మ ఒంటరిగా ఉంది, వెళ్ళి చూసి రావాల్సిన బాధ్యత మనకుంటుంది కదా అని చెబుతుంటే నళిని ఎంతో సౌమ్యంగా ప్రేమను కురిపిస్తూ మాట్లాడుతూ, ప్రస్తుతం తను చాలా కోపంగా ఉంటారు. ఇటువంటి పరిస్థితుల్లో ముందుగా మీ నాన్నగారు వెళ్తే అక్కడ సమస్యలు సర్దుబాటైతే అప్పుడు మనం ఏ గొడవలు ఉండవండి. లేకపోతే ఆమె కోపంగా ఏదైనా అంటే మీరు కూడా ఏదైనా అంటే జీవితకాలం మన మధ్యన బంధం తెగిపోతుంది. అటువంటి పరిస్థితులు నేను ఊహించుకోలేదండి, దయచేసి నా మాట వినండి అంటున్న భార్య మాటలను వింటూ అసలే గర్భంతో ఉంది, పైగా ఇటువంటి ఆవేదనలు తన మనసుకు ఎందుకు అని అనుకున్నాడు మహదేవ్. మైత్రి స్కూల్ నుండి వచ్చి మనం నానమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్దాం, అక్క దగ్గరికి వెళ్దాం, సెలవులు ఇచ్చారు కదా అంటున్న మైత్రి వైపు చూసి భార్యను గమనించాడు మహాదేవ్. నళిని ఆ విషయం విననట్టుగా లోపలికి వెళ్ళిపోయింది. తెలివిగా ఒక్కొక్కరు మనసులో ఉన్న విషయాన్ని వెంటనే కోపం వచ్చినా సంతోషం వచ్చినా ఇంకేదైనా భావాలు కలిగినా వెంటనే స్పందిస్తూ ఉంటారు, బయటకు చెప్పేస్తుంటారు. నిజానికి అటువంటి వారు గడుసువారు అయినా కూడా వారి మనసులో ఏముందో మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి, వీలైతే వీడియోని షేర్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. అది తప్పు ఒప్పు అంతా స్పష్టంగా బయటపడుతుంది. కానీ నళిని లాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు మనసులో ఏముందో ఎప్పటికీ తెలిసే అవకాశం ఉండదేమో అన్నట్లుంటుంది వారి ప్రవర్తన. అంత తెలివిగా ప్రదర్శిస్తారు. అలాగే మహాదేవ్ నళిని మాటల్లో నిజాన్ని గ్రహించలేక ఆమె చాలా మంచి మనసు కలిగినది అని అపోహపడుతున్నాడు. ఆ అపోహలోనే ఆనందపడుతున్నాడు. సృజన మహర్షి స్టేట్స్లో ఉన్నారు. బిజినెస్లో ప్రతి కీలకమైన నిర్ణయం మహర్షి తీసుకునేలాగా చేసి మహర్షికి ఎంతో విలువైన స్థానాన్ని అందరి ముందు ఇచ్చి అతని మనసును గెలుచుకుంది సృజన. సర్వం నువ్వే, సమస్తం నువ్వే అన్నట్లుగా చేసేది ముందే తెలుసు, జరిగేది ఏదో కూడా తెలుసు. అయినప్పటికీ అవన్నీ తన భర్తతో చేయించినట్లుగా ఒక పక్కా ప్లాన్తో నిర్ణయాలు ముందే తీసుకొని ఆ నిర్ణయం మాత్రం మహర్షి నోటితో చెప్పించేలాగా చేస్తూ అతనికి పూర్తిగా దాసోహం అన్నట్లుగా ప్రేమగా ఉంటుంది సృజన. నిజానికి సృజన ఆలోచన ఇండియాలో ఉంటే ఎవరు పట్టించుకొని మహతిని తామే పట్టించుకోవాలి అన్న పరిస్థితి ఏర్పడుతుందన్న భయం వల్ల సృజన ఆ విధంగా ప్రవర్తిస్తుంది. భర్త అంటే ప్రేమ ఉన్నప్పటికీ జీవితంలో మరొకరు తమకు తమ ప్రేమకు అడ్డుపడకుండా జాగ్రత్తగా తాము తమ పిల్లలు మాత్రమే తన స్వీట్ హోమ్లో ఉండాలి అన్న నిర్ణయాలతో ఉండే సృజన ఆ విధంగా నడుస్తుంది. అది ఒక పెద్ద కంపెనీ, నిజంగా కోట్ల టర్నోవర్ ఉండే ఆ కంపెనీకి యజమాని హోదాలో వ్యవహరించడం, అది కూడా స్టేట్స్లో అవ్వడం మహర్షికి చాలా ఆనందంగాను ఆశ్చర్యంగాను అదొక అదృష్టంగాను అనిపించింది. మహర్షికి సృజన భార్య కావడం జీవితంలో తనకు ఒక వరంగాను భావించుకునేలాగా మైమరిపింపజేసింది సృజన ప్రేమ. మహర్షి సృజన ఆ రోజు ఒక అందమైన ప్రాంతాలకు సైట్ సీయింగ్ కోసం వెళ్ళారు. మహర్షి ప్రతి ఆలోచనలోనూ తనే ఉండాలని, ప్రతి పనిలోనూ తన మాటే చెల్లాలని, ఎంత ప్రేమించినప్పటికీ తన భర్త తన వాడే అని ఆలోచిస్తున్న సృజన తనకున్న ప్రేమ మొత్తాన్ని మహర్షికి అందిస్తూ, ఆనందాన్ని చూపిస్తూ, ప్రపంచంలో పూర్తి ఆనందాల అంచులకు తీసుకెళ్తూ మహర్షి మనసును జయించింది. మహాలక్ష్మి నిలయం ముందు మహతి గంగతో చెప్పి పని వాళ్ళను రప్పించి ఆ పిచ్చి చెట్లన్నీ పీకించేసి మంచి చెట్లు నాటించేసింది. మధుసూదన్ గారు జ్ఞానేశ్వరికి చూపిస్తూ మహతికి ఎక్కడ ఉంటే అక్కడ అందంగా, ఆనందంగా, స్వర్గంలో ఉండేలా ఉండాలి అనుకుంటుంది. అక్కడ ఎండిపోయిన చెట్లు, చుట్టూ ఉన్న వాతావరణం చూసి అది వెంటనే మార్చాలనుకుంటుంది. మనం ఎక్కడ ఉండము అని తెలిసినా కూడా ఇది మన ఇల్లు అన్న ప్రేమ మహతికి ఎంతో విలువ కలిగిన మనస్తత్వం ఉండడం మనం గమనించాలి. రెండు రోజుల్లో శుభ్రంగా ఇల్లంతా నీట్గా చేయించింది మహతి. ఇలా ఇలా ఉండకూడదు, అది అలా ఉండకూడదని చెబుతుంటే జ్ఞానేశ్వరికి ఆనందంగా అనిపించింది. మహతి కోరుకున్నట్లుగా ఇంటిని అందంగా తీర్చిదిద్దమని పని వాళ్ళకు అప్పగించారు పెద్దవాళ్ళు. అలాగే ఇంటిని చాలా అందంగా తీర్చిదిద్దారు. మధుసూదన్ గారు చెబుతూ మేమంతా ఇక్కడ లేకపోయినా ఈ ఇంటిని అందంగా ఉంచే బాధ్యత మీదే, మహాలక్ష్మి నిలయం ఎంతో కలకలలాడుతూ ఉండాలి అని చెప్తున్న మధుసూదన్ గారి మాటలకు తప్పకుండా బాబు, పని లేక సిటీకి వెళ్ళి ఎవరైనా ఇంట్లో పని కుదరాలనుకుంటున్నాను, ఇక్కడే ఉండి ఇవన్నీ చూసుకుంటాను నా భర్తతో నేను చెప్తున్న మహా మహాలక్ష్మి వైపు చూసి ఇక్కడ బాధ్యతలన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి అని కొన్ని పనులు అప్పగించారు మధుసూదన్ గారు. మధుసూదన్ గారు వచ్చారు అని తెలిసేసరికి ఊళ్ళో పెద్దలు, బంధువులు, మిత్రులు అందరూ కూడా చూడాలని వచ్చారు. మధుసూదన్ గారిని, మహతిని, జ్ఞానేశ్వరి గారిని చూసి ఆనందించారు. జ్ఞానేశ్వరి గారు మనిషి చాలా పాడైపోయినప్పటికీ లక్ష్మీకళ అలాగే ఉండిపోయింది. ఇన్నాళ్ళు ఆమె దగ్గరికి వెళ్ళి పలకరించాలన్నా కూడా ఎందుకో మనసు అంగీకరించేది కాదు. ఆమె మనస్తత్వం ఎవరికీ నచ్చదు. ప్రస్తుతం జ్ఞానేశ్వరిని చూస్తుంటే ఆశ్చర్యం కలిగింది. అందరినీ గౌరవంగా పిలుస్తూ అందరికీ కూడా పలహారాలు, కాఫీలు ఏర్పాటు చేయమని గంగతో చెప్పడం అన్నీ కూడా చిత్రంగా అనిపించాయి. ఒకప్పుడు ఆ ఇంటికి వెళితే మంచినీళ్ళు ఇవ్వడానికి కూడా ఇష్టపడేది కాదు జ్ఞానేశ్వరి. అలా ఇప్పుడు జ్ఞానేశ్వరి గారిలో చాలా మార్పు వచ్చిందని అందరూ చెప్పుకొని ముచ్చట పడుతున్నారు. మహతిని చూసి చాలా సంతోషపడుతున్నారు. ఎప్పుడు ఏ తన హోదాకు తగ్గ బట్టలు లేకుండా ఏదో ఒక రకంగా ఉండే మహతి ఈనాడు చక్కటి బట్టల్లో, అందమైన నగలలో ఎంతో అందంగా మెరిసిపోతూ అందరికీ కూడా ఒక రకమైన మహాలక్ష్మికి మారు రూపులా కనిపించింది. మధుసూదన్ గారు మహాలక్ష్మి నివాసంలో నిజంగా మహాలక్ష్మీదేవి మహతి అని అందరూ పొగుడుతూ ఉంటే సంతోషంతో నవ్వుకుంది మహతి. అందరూ సంతోషంగా పొంగిపోయారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.